చూడండి, దోశ తింటున్నారు సార్ గారు, బాడీ సార్ గారు. అబ్బా తిన్నానా తిను, అమ్మ కొరకు తిను తిను, కానీ కొరకడానికి రాకు నాన్న. అక్కడ చూడండి మా ఇంటి పైన ఎలా ఉన్నాయో చూడండి. ఇంకింతే మామిడి పండ్లు ఏ ఒక్కటి దక్కనియవు ఇవి. చూడండి, కొరకడానికి మటుకు రాకు నాన్న, నేను వీడియో తీస్తున్నా. చూడండి ఎలా కూర్చొని ఉన్నాయో. అన్న నువ్వు కదిలియకన్నా, ఇక్కడుంది. ఇది ఈడ కూర్చొని దోశ తింటుంది, నువ్వు ఊక ఉండు, నన్ను కొరికేనా ఆయనత వచ్చి. అక్కడేమో వాళ్ళు జామ ఆకులు జామకాయలు తింటున్నారు ఆడ ఇంటి పైన. ఈడేమో వదిన దోశ వేసింది, దోశ తింటుంది ప్రశాంతంగా. తిన్నానా తిను, మొత్తం దోశ అంతా తినేసాయి. <laughs> అయిపోయిందా? వెళ్ళరా, బాయ్ బాయ్. అమ్మయ్యా, అక్కడ పేర్లు చూసుకుంటుంది.
అది ఉంటేనే పోయేది, లేకపోతే పోవు.
అన్న తరిమితేనే పోతాయి అన్న. ఇందాక ఎన్ని వచ్చినాయి అనుకున్నా, గుంపులు గుంపులు వచ్చినాయి తెలుసా. ఆ పైన ఆ గెలలు ఉన్నాయి కదా, కొబ్బరి గెలలు, అవన్నీ ఒక్కొక్కటి పడేయండి అని చెప్తున్నా. ఆడ చూడు ఎక్సర్సైజ్ చేస్తున్నారు అమ్మ కూతురు. అద్దో అబ్బా ఏదో వదిలేవు ఏ పక్క నుంచి చూడండి ఎలా చూస్తున్నారు. మా ఊర్లో కోతుల దాడి మామూలు కాదు. అరే రే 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 వైర్ మీద పడి ఆలపడుతున్నాయే. ఏమి వీటికి కొండలల్లో ఉండేటివన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకొని అమ్ముకుంటున్నారు. అందుకని ఇవి ఇండ్ల మీద పడి రచ్చ రచ్చ చేస్తున్నాయి.